Sasyasyamalam.
అనుభవాల అంచులనుండే విజయాల విహంగ వీక్షణ మొదలవుతుంది. ఆ అనుభవం విలువ జీవితకాలం. ఎన్నో వ్యయప్రయాసలు, కష్టాలు నష్టాలు భరించి సంపాదించిన అనుభవాలతో అవగాహన పెంచుకోమని మనకు ఉచితంగా చెప్పేది రైతు మాత్రమే. ఈ రైతు జీవితకాలపు అనుభవం నేటి రైతులకు ఎంతో అమూల్యమైనది. పదమూడు రకాల మిరియాల మొక్కలు తెచ్చుకోవడానికి పదుల సార్లు కేరళ వెళ్లి వచ్చిన అనుభవం ఈ రైతుది. వెళ్లిన ప్రతిసారి ICAR వాళ్ళు, Indian Council of Agriculture Research వాళ్ళు వంద మొక్కలు ఇవ్వటం, దాన్ని తెచ్చుకుని ఇక్కడ నాటడం, ఇలా పదమూడు రకాల మొక్కలు సేకరించి ఏ రకం మొక్కల నుండి మన తెలుగు రాష్ట్రాల్లో మంచి దిగుబడి వస్తుందనే అనుభవాన్ని సంపాదించి మనకు అందిస్తున్నారు ముళ్లపూడి మురళీకృష్ణ గారు. అంతేకాకుండా రేపటి తరానికి తన అనుభవాన్ని పంచాలనే సత్సంకల్పంతో agriculture స్టూడెంట్స్ కూడా తన దగ్గర శిక్షణ ఇస్తున్నారు ఈ రైతు. మిరియాల సాగు కేవలం కేరళ లాంటి ప్రాంతాల్లో మాత్రమే పండుతుందనుకునే వాళ్ళం. కాలక్రమేణా అది మన తెలుగు రాష్ట్రాల్లో కూడా పండుతుందని నిరూపించారు మన రైతులు. ఒక్క పామాయిల్ సాగులో అంతర పంటగా మిరియాల సాగు చేసుకోవచ్చు అనే విషయం మనకు తెలిసిందే. కానీ ఖాళీ ప్రదేశాల్లో మిరియాల సాగు చేయలేమా అంటే చేయొచ్చు అని నిరూపించారు మురళీకృష్ణ గారు. అది ఎలా సాధ్యమైందో, ఏ ఏ రకాలు మన తెలుగు నేలకు అనుకూలమో, ఎండాకాలంలో నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతను అధిగమించి మిరియాల సాగు ఎలా చేయవచ్చు అనే అంశాలను ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
మురళీకృష్ణ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సహజంగా మిరియాల సాగు అంటే మనం మనకున్న ఏరియాలో అంటే ఆంధ్రప్రదేశ్ ఏరియాలో ఒక్కకి పాకించడం కానీ లేదంటే పామాయిల్ తోటల్లో అంత అంతర పంటలుగా కానీ సాగు చేయడం మాత్రమే చూసాము. కానీ మీ దగ్గర ఓపెన్ అట్మా అంటే క్లోజ్ కంట్రోల్డ్ అట్మాస్ఫియర్లో ఓపెన్గా సాగు చేస్తున్నారు మిరియాలు. ఇది ఎంతవరకు సత్ సత్ఫలితాలు ఇస్తుంది రైతులకి ఒకవేళ చేస్తే కనుక? అలాగే మీ మీ అనుభవాలు ఏంటి ఈ ఓపెన్ అట్మాస్ఫియర్లో చేయటం వల్ల చేయటం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు మాకు.
ఇది పెప్పర్ అన్నది ఇంటెన్సివ్గా చేస్తేనే మంచి ఆదాయం వస్తుందండి. ఓపెన్లో చేసి చెట్లకి ఎక్కటం అన్నది ఒక్క చెట్లకి కానీ పిల్లర్స్ వేసి ఎక్కే వేయటం కానీ దానివల్ల శ్రమ ఎక్కువ కానీ దిగుబడి తక్కువ. ఇంటెన్సివ్గా చేస్తే మనం వాళ్ళ మరి వియత్నాం వాళ్ళలాగా రెండు టన్నుల నుంచి నాలుగు టన్నులు టార్గెట్ మనం రీచ్ అవ్వచ్చు.
సో ఇంటెన్సివ్గా అంటే కంట్రోల్డ్ అట్మాస్ఫియర్ అంటారు, కంట్రోల్డ్ వెదర్లో రైతు అసలు ఎలా మొదలు పెట్టాలి అంటే ఎట్లా అతను తన భూమిని సిద్ధం చేసుకోవడం కానివ్వండి, లేదంటే మీరు షేడ్ నెట్ సిద్ధం చేసుకోవడం కానీ ఎలా చేసుకోవాలంటారు?
కంట్రోల్డ్ వెదర్లో అండి, వెదర్లో అండి. ఫస్ట్ ఇనీషియల్గా మీ మెటీరియల్ మెయిన్ మెటీరియల్ సెలెక్ట్ చేసుకోవాలండి. మెటీరియల్ సెలెక్ట్ చేసుకుంటాం అన్నది పెప్పర్లోంచి మూడు రకాల మెటీరియల్ వస్తాయి. ఒక క్రేపర్ నుంచి ఒక క్రేపర్ నుంచి అంటే లేత కొమ్మలు అయితే టాప్ షూట్ అంటాం, పైకి వెళ్ళేది.
ఇదండి, ఇది టైప్, ఇది టాప్ షూట్. ఈ టాప్ షూట్ని తీసుకుంటే, ఈ మెటీరియల్ తీసుకుని ప్లాంటింగ్ చేసుకుంటే వన్ ఇయర్ వస్తుందండి ఈల్డింగ్. ఈ పక్కన ఉందండి, ఇది బుష్ పెప్పర్ అవుద్ది. ఇది టూ మంత్స్లో ఈల్డింగ్ స్టార్ట్ అయిపోద్ది.
ఓకే
స్టార్టింగ్ ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తుంది.
ఓకే.
ఈ రకంగా three three సిక్స్టీ ఫైవ్ కాస్తుంది.
అంటే bush bush variety three three sixty days కాస్తుంది. ఓకే.
కింద రన్నర్ షూటర్ని ఇదిగోండి, ఇది రన్నర్ షూటర్. ఇది రన్నర్ షూటర్ వల్ల ఇది త్రీ ఇయర్స్కి వస్తుందండి ఈల్డింగ్, కింద బాగుద్ది.
సో రన్నర్ షూట్ అంటే కింద బాగుతున్నది. ఓకే.
ఈ మూడు రకాలు ఈ పెప్పర్లో మెయిన్ అండి. ఇది మనం సెలెక్ట్ చేసుకుంటంలో మెటీరియల్ అండి.
ఓకే. ఏ రకం మెటీరియల్ సెలెక్ట్ చేసుకుంటా అనే దాన్ని బట్టి రైతు నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
రైతు రైతు నిర్ణయం మీద అయితే
సో మీరు మీరు చెప్పినట్టుగా టాప్ షూట్ కనుక సెలెక్ట్ చేసుకుంటే వన్ ఇయర్లో ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది.
వన్ ఇయర్లో అంటే ఈ రన్నర్ షూటర్ చేసుకుంటే రన్నర్ షూటర్ ఏమో ఎప్పుడు భూమికి నాలుగు అడుగుల దూరం నుంచి కాస్తుందండి. ఈ టాప్ షూట్ అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి కాస్తుంది టాప్ షూట్. ఆ రెండు డిఫరెన్స్లు ఉన్నాయండి.
ఓకే.
మన ఎక్కడైనా కేరళ కూడా అలాగే ఉందండి.
అంటే రైతు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఇవి అడగాల పర్టికులర్గా
కంపల్సరీ ఈ తెలుసుకుని ఈ నాలెడ్జ్ వస్తేనే కానీ వేసుకోకూడదండి.
మిరియాల సంబంధించి టాప్ షూట్ కానీ లేదంటే రూటర్ వైపు
రన్నర్ షూటర్ కానీ ఏదో ఏది సెలెక్ట్ చేసుకోవాలన్నది ముందు రైతు ఒపీనియన్ అండి.
రన్నర్ షూటర్ కానీ లేదంటే బుష్ కానీ రైతు ఒపీనియన్. ఏది సెలెక్ట్ చేసుకుంటే మంచిదండి రైతుకి?
మెయిన్ రైతుకి అనేది ఇప్పుడు డెవలప్మెంట్ ఇది ఉందో టాప్ షూట్ బాగుంటుంది కాబట్టి టాప్ షూట్ వేసుకుంటే బెటర్ అండి.
సో టాప్ షూట్ అనేది రైతు ఎప్పుడైనా ప్రిఫర్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే టాప్ షూట్ ఎందుకు వేసుకోవాలంటే ఇదేమో ఇంటర్నోడ్ ఏమో కణుపుకి కణుపుకి దూరం దగ్గర దగ్గర కాబట్టి ఈ స్పైక్స్ ఏమో పక్కలకి వెళ్ళి స్పైక్స్ ఏమో త్వరగా వస్తాయండి.
ఓకే
త్వరగా వస్తే ఈల్డింగ్ పెరుగుద్ది.
ఓకే
అదే రన్నర్ షూటర్ ఏమో స్పైక్కి స్పైక్కి లెంగ్త్ ఏమో ఇంత పొడుగు వస్తుంది, ఇంత పొడుగు ఉంది, లేటర్ షూటర్ని తక్కువ వస్తాయి.
ఓకే
తక్కువ వస్తాం మూలంగా ఈల్డింగ్ తగ్గుతుంది.
ఓకే
ఇది టాప్ షూట్ మూలంగా ఈ బెనిఫిట్ ఉంటుందండి.
ఓకే. ఇప్పుడు ఆ టాప్ షూట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత రైతు మీరు తర్వాత ఎలా చేయాలండి? ఇప్పుడు మీరు ఈ పోల్స్ అన్ని కూడా మీరు చాలా కస్టమైజ్గా చేయించినట్టున్నారు కదా ఇట్లాంటివన్నీ.
మేము ఈ పోల్స్ అంటే రైజ్డ్ బెడ్ మొత్తం అంతా రైజ్డ్ బెడ్ చేసుకున్నామండి. అంటే three feet bed with bed ఏమో త్రీ ఫీట్ అండి, బెడ్ టు బెడ్ ఏమో త్రీ ఫీట్ అండి.
ఓకే.
అలాగా ముందు ఇది చేసుకున్నాం. చేసుకున్న తర్వాత పిల్లర్స్ పిల్లర్స్ అంటే మాకు ఫస్ట్ ఇనీషియల్గా కాబట్టి మేము రకరకాల ఐడియాస్ తోటి ఒక రకంగా ఫాలో అయ్యామండి. అంటే ఫోర్టీన్ ఫీటు పిల్లరును ట్వెల్వ్ ఫీటు రెండు చేసుకున్నామండి. ఫోర్టీన్ ఫీ ఫీట్ అంటే పైన సపోర్ట్ కూడా ఉంటుంది మనకి, అదే షేడ్ నెట్కి. ఆ రకంగా దాన్ని కరెక్ట్ చేసుకున్నాం.
ఓకే.
ఈ ఇవన్నీ కలిపి జేసీబీలతో పెట్టి ఈ రకంగా వేసామండి.
ఇప్పుడు మొక్కి మొక్క ఎంత దూరం పెట్టారండి ఇప్పుడు?
మొక్కకి మొక్కకి ఎనిమిది అడుగులండి, ఎటు చూసినా ఎనిమిది అడుగులు.
ఎటు చూసినా ఎనిమిది అడుగులు.
దీని మీద వీడి సైడ్ వీడింగ్ వచ్చేస్తుంది కాబట్టి మల్చింగ్ షీట్ వేసామండి. Mulching sheet one year two years ఆగుద్ది కాబట్టి పోయింది. ఇప్పుడు మామూలుగా సరిపోద్ది, మా పని లేదండి.
ఇప్పుడు మల్చింగ్ షీట్తో పని లేదు ఇంకా. ఎన్ని సంవత్సరాలు అయింది ఇది పెట్టి మీరు? ఇది ఫైవ్ ఇయర్స్ సక్సెస్ఫుల్గా ఉంది ఈ మోడల్.
ఇది ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. సక్సెస్ఫుల్గా రన్ రన్ చేస్తున్నాం.
సో ఇప్పుడు పైన ఈ షేడ్ నెట్ అయినా వేసారు కదా, దీనికి ఎంత ఖర్చు అవుతుంది అంటారు సుమారు?
ఈ అరవై సెంట్లకి మనకి పది లక్షలు అయిందండి.
ఈ పైన ఈ డ్రిప్ సిస్టమ్స్ కానీ దీనికి కానీ.
డ్రిప్ సిస్టమ్ కానీ ఈ పిల్లర్స్ ఎరెక్ట్ చేస్తాం కానీ ఈ మెటీరియల్ కోసమే మాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది అండి.
ఓకే.
అంటే ఐఐఎస్ఆర్కి వెళ్తే ఐఏళ్ళు వాళ్ళు మెటీరియల్ టాప్ షూట్ మెటీరియల్ వాళ్ళే డెవలప్ చేసింది తక్కువ అండి.
హుహు.
ఆ తక్కువలో మాకు ఎప్పుడు వెళ్ళినా రెండు రెండు నెలలకి వెళ్తేనేమో టూ మంత్స్కి వెళ్తుంటే ఒక హండ్రెడ్ ఇచ్చేవారు.
హ్మ్.
అట్లాగే మేము ఎయిటీన్ హండ్రెడ్ ప్లాంట్స్ తెచ్చుకున్నామండి.
ఓకే.
తెచ్చుకుని మూడు వందల అరవై పోల్స్ వేసాం.
హ్మ్.
అరవై అరవై సెంట్లకి మూడు వందల అరవై పోల్స్, ఇది మూడు వందల అరవైకి పద్దెనిమిది వందలు ఓ చెట్ స్తంభానికి నాలుగు చొప్పున ప్లాంటింగ్ చేసామండి.
ఇప్పుడు టెంపరేచర్ ఎలా ఉండాలండి ఈ అట్మాస్ఫియర్‌లో?
ఈ దీనికైతే ముప్పై ఐదు సెంటీగ్రేడ్లు దాటితే మాత్రం ఒడిలు ఒడిలిపోయి మాడిపోతాయి, పైటాప్తరలాగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రాబ్లము ఉంటుంది.
ఓకే.
అంచేత ముప్పై డిగ్రీలు అయితే దానికి ఆప్టమైజ్ కండిషన్స్ అండి.
ఇప్పుడు మన దగ్గర పీక్ సమ్మర్స్‌లో నలభై డిగ్రీలు దాటుతుంది కదా సార్!
నలభై ఐదు నలభై ఆరు వస్తుందండి మనకి.
వస్తుంది. అప్పుడు అప్పుడు ఎలా మెయింటైన్ చేస్తారు వాతావరణాన్ని?
అప్పుడు ఈ నెట్ ఉండటం వల్ల నెట్ రెండు నెట్లు కూడా ఉన్నాయి కాబట్టి దీనికి మనకి పది సెంటీగ్రేడ్లు తగ్గుతుందండి నెట్ వల్ల.
హ్మ్. నెట్ వల్ల. ఓకే.
పది సెంటీగ్రేడ్లు తగ్గుతుంది, మనకు థర్టీ ఫైవ్ స్టాండర్డ్ అవుతుంది.
ఓకే.
ఈ ఫాగర్స్ ఇవ్వటం మూలంగా కొంతవరకు కూలింగ్ వస్తుంది ఫాగర్స్ వల్ల.
హ్మ్. ఫోగర్స్ వల్ల. అంటే థర్టీ ఫైవ్ అంటే మెయింటైన్ అవుతుంది మన దగ్గర పీక్ సమ్మర్‌లో కూడా.
Thirty five maintain peak summer కూడా మెయింటైన్ అవుతుంది.
ఓకే. ఎన్ని రకాల స్పీసీస్ ఉన్నాయండి ఇక్కడ?
మొత్తం పదమూడు రకాల ఐఏఎస్ఆర్లు పదమూడు రకాల వెరైటీలు ఇచ్చారండి.
హ్మ్.
మీరే మీ ఏరియాలో ఏది పండుతుంది అనేది మీరే టెస్ట్ చేసుకోండి, దాన్ని బట్టి రైతులకి అన్నది మీరు మీరు చెప్పుకోవచ్చు అన్నారు.
హ్మ్. హ్మ్. అందులో ప్రధానంగా ఏ ఏ స్పీసీస్ ఉన్నాయండి?
అంటే స్పేసెస్ అంటే తేవము, శ్రీకర, శుభకర, పంచమి, పౌర్ణమి, గిరిముండ, విజయ, శక్తి, మలబార్ ఎక్సెల్, ఇవన్నీ రకాలు ఉన్నాయండి. దీంట్లో ఈ పైన పదమూడు వెరైటీల్లో మూడు వెరైటీలు బాగున్నాయండి. తేవమ్మ అన్నది బాగుందండి.
మన దగ్గర బాగా వస్తుంది.
తేవంది తేవము, శ్రీకర, శుభకర ఈ మూడు వెరైటీలు బాగున్నాయి. ఈ మూడు వెరైటీల్లో కూడా తేవమ్మ అన్నది సక్సెస్ఫుల్ వెరైటీ.
ఈ అరవై సెంట్ల విస్తీర్ణంలో ఎంత దిగుబడిని మీరు సాధిస్తున్నారండి?
మేము ఇప్పుడు వరకు అరటన్ దిగుబడి అంటే సంవత్సరానికి రెండు రెండు సీజన్స్ వస్తాయి క్రాప్స్.
అర టన్ను వస్తుంది. ఓకే.
మామూలుగా అయితే కేరళ అయితే వన్ సీజన్ వస్తుందండి.
సో ఎలా ఉంటుందండి దీని agriculture ప్రాక్టీస్? దీనికన్నా ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఎలా పెస్ట్ మేనేజ్మెంట్ చేయాల్సి ఉంటుందా?
ఇప్పుడు ఎరువులన్న మొత్తం అసలు ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఏది వాడమండి, అంతా organic మీద వెళ్తాం.
హ్మ్. ఓకే.
organic అంటే అంతకుముందు జీవామృతం ఎక్కువ వాడేవాళ్ళం అండి.
హ్మ్.
ఆ తర్వాత వర్మీ కంపోస్ట్ వాడతాం.
హ్మ్.
వర్మీ కంపోస్ట్ వేసుకుంటానే ఇప్పుడు organic లో జీవామృతం కూడా అంత ఇదిగా కాకుండా అని మాకు ఇంకా తక్కువలో వెళ్దామని వెప్పపిండి డీకంపోజ్ చేసి వేస్తున్నామండి.
హ్మ్. వేపపిండిని. ఓకే.
అది వేస్తుంటే స్పైక్ లెంత్ కూడా బాగా వస్తుందండి వేపపిండి వేస్తుంటే.
వేపపిండి వేస్తుంటారు. ఓకే. అంటే సహజంగా రైతులు తీ- తీసుకుంటే కనుక జాగ్రత్తలు అంటే ఈ organic సాగు చేస్తే సరిపోతుంది అంటారు దీనికి. ఎక్కువ పెస్ట్ కంట్రోల్ కానివ్వండి, లేదంటే ఎక్కువ పోషకాలు ఇవ్వడం కానీ అవసరం లేదు.
organic పూర్తి organic అండి, అసలు పెస్ట్ లేదండి. అంటే ఇది ఐసోలేషన్ గార్డెన్ కాబట్టి మామూలుగా మిరియానికి అన్నది పైటోప్తరా డిసీజ్ ఎక్కువ అండి.
హ్మ్. హ్మ్.
పైటోప్తరా డిసీజ్ ఈ కంట్రోల్ వెదర్లో రావట్లేదండి.
ఓకే.
ఇది మెయిన్ ప్రాబ్లం. ఇంకోటి ఉందండి, రూట్ రాట్ వస్తుంది.
హ్మ్.
రూట్ రాట్ అంటే ఎక్సెసివ్ ఇరిగేషన్, అంటే అది కేరళ అంతా కేరళ అంతా కొండ కొండ స్లోపుల్లోనే హైట్లో హైటు ఎత్తు పల్లాల్లో వేస్తారు.
హ్మ్.
ఎత్తు పల్లాల్లో వేస్తాం మూలంగా వాటర్ ఓల్డ్ తక్కువ ఉంటుంది, నిలబడద్ది.
ఉమ్, ఉమ్.
నిలబడదు కాబట్టి మనకి బెనిఫిట్ ఉంటుంది. కానీ మనకి ఇక్కడ ప్లెయిన్ ఏరియా, ప్లెయిన్ ఏరియాలో అంత సమతల ప్రదేశాలు కాబట్టి రూట్ రాట్ కొద్దిగా మాకు ఇప్పుడు ప్రాక్టికల్గా వచ్చింది, తెలిసింది.
తెలుస్తుంది. ఉమ్,
రూట్ రాట్ ఏం చేయాలి అన్నదానికి అప్పుడు గ్రాఫ్టింగ్కి వెళ్ళామండి.
ఉమ్,
మలేషియన్ కిప్లీ అన్న వెరైటీ మీద ఈ టాప్ షూట్నే మళ్ళీ గ్రాఫ్ట్ చేసామండి.
ఉమ్.
గ్రాఫ్ట్ చేస్తే అది సక్సెస్ఫుల్ వెరైటీ, ఈల్డింగ్ తగ్గలేదు, అన్నీ బాగున్నాయి.
ఓకే ఓకే.
అది
సో ఇప్పుడు ఎలాంటి అంటే తక్కువ అంటే వా- కింద డ్రిప్ ఇరిగేషన్ వల్ల మీకు ఇబ్బంది వస్తుంది, రూట్
అంటే ఎక్సెస్ అంటే టైమింగ్ ఎక్కువ, ఎక్సెస్ వాటర్ అంటే అంటే టైమింగ్స్ అది ఇది మా తీసుకుంటే తొమ్మిది తొమ్మిది లీటర్లు తీసుకుంటుంది.
ఎక్సెస్ వాటర్ వల్ల. Okay um.
తొమ్మిది ఆరు నుంచి తొమ్మిది లీటర్లు చాలు ప్లాంట్లకి.
ఓకే
అటువంటిది మనం ఒక్కోసారి ఎక్కువ ఇస్తామండి.
okay.
ఎక్కువ ఇచ్చినప్పుడు ఆ ఇబ్బంది రేజ్ అవుద్ది.
సో మార్కెటింగ్ పరంగా ఎలా ఉంది సార్ ఇప్పుడు? ఐదు వందల అంటే మీరు అరవై సెంట్ల నుంచి ఒక ఐదు వందల కిలోలు తీసుకున్నా అని చెప్పేసి అన్నారు కదా.
ఐదు వందల కిలోలు ఇప్పుడు ప్రజెంట్ లాస్ట్ ఇయర్ అయితే ఆరు వందలు ఉందండి.
సో ఆరు వందలు
ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ అయితే ఏడు వందలు అండి.
మార్కెట్ మీ దగ్గరికి వచ్చి తీసుకెళ్తున్నారా లేదా మీరు రిటైల్లో అమ్ముతున్నారు?
మా దగ్గరికి అలా కాదు, ఎక్కడికి వెళ్ళమండి, మా ఊళ్ళోనే తీసుకుంటారు, మా దగ్గరే తీసుకుంటారు.
మీ దగ్గరికి వచ్చేసి తీసుకుంటున్నారు. సో ఒకవేళ రైతులు కనుక ఈ శాప్లింగ్స్ కానీ కావాలని చెప్పేసి అనుకుంటే మీరు ప్రొవైడ్ చేయగలరా దాన్ని?
టాప్ షూట్ అన్నది ప్రొవైడ్ చేయగలుగుతామండి. బుష్ పెప్పర్ దాంట్లో బుష్ పెప్పర్ ఉందండి, బుష్ పెప్పర్ కూడా ప్రొవైడ్ చేయగలుగుతామండి. అంటే బుష్ పెప్పర్ అయితే ఈ వైన్ పెప్పర్ మీద బుష్ పెప్పర్ ఇంకా ఈజీ అండి. ఈ పిల్లర్స్ ఇంత ఫోర్టీన్ ఫీటు పిల్లర్స్ వేయవలసిన పని లేదు. ఎనిమిది అడుగులు తొమ్మిది అడుగులు పిల్లర్ వేసుకుండి దాని మీద ఇలాగా ఈ ఐరన్ పైప్స్ అవి లేకుండానే బా బార్బర్ వైర్స్ తోటి కంటి కంటిన్యూ చేయొచ్చు.
బుష్ పేపర్ అయితే.
బుష్ పెప్పర్ అయితే బుష్ పెప్పర్ ఎకరానికి నాలుగు వేల ఆరు వందలు మొక్కలు పడతాయండి.
ఉమ్, ఉమ్,
నాలుగు వేల ఆరు వందలు ఒక్కొక్క పాదికి వచ్చి ఒక కేజీ ఈల్డింగ్ వస్తుందండి.
ఓకే.
ఆ రకంగా వాళ్ళది
ఉమ్, బుష్ పేపర్ ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఈల్డింగ్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా.
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది. అంటే మెయింటెనెన్స్ అన్నది ఈ ఆరు ఈ నాలుగు వేల ఆరు వందల మొక్కలు అన్నది కష్టం అవుతుంది.
ఇప్పుడు టాప్ షూట్స్ అయితే ఎంత పడుతుంది అండి? ఎన్ని మొక్కలు పడతాయి ఎకరానికి?
టాప్ షూట్ అయితే మేము అరవై సెంట్లకి పద్దెనిమిది వందలు వేసామండి.
పద్దెనిమిది వందల మొక్కలు వేసారు. అప్పుడు పిల్ల ఈ పోల్ కాస్ట్ ఎంతో ఎంత పడుతుంది సార్? సపోజ్ అంటే మీరు పోయించారు కదా, ఇది మీకు పదకొండు వందల పోస్ట్ కాస్ట్.
ఇది పదకొండు వందలు అయిందండి పోస్ట్ కాస్ట్.
ఇప్పుడు ఎలాంటి శాప్లింగ్ తీస్తారు మీరు? అంటే ఈ
ఏదండి
టాప్ షూట్ కానివ్వండి, లేదంటే ఈ బుష్ పెప్పర్ కానివ్వండి, మీరు త- రైతులకు ఇవ్వడానికి డెవలప్ చేసే మొక్కల్ని ఎలాంటి మొక్కలు సెలెక్ట్ చేసుకుంటారు మీ దగ్గర ఉన్న ఏరియాలో?
మేము మేము మా ఏరియాలో మొత్తం మన ఆంధ్ర అంతా ఇస్తున్నామండి.
ఉమ్,
ఆంధ్ర తెలంగాణ వాళ్ళందరూ పట్టుకెళ్తున్నారు. పట్టుకు అందరికీ టాప్ షూటే ఎక్కువ రికమెండ్ చేస్తున్నాం. ఇప్పుడు డ్రై డ్రై క్లైమేట్ ఉన్నది, రాయలసీమ ఉంది, వాళ్ళు కూడా కావాలంటున్నారు. మీరు టాప్ షూట్ అవ్వదు, మీకు అవ్వదు కాబట్టి మీకు కష్టం, మీరు విండ్స్ ఎక్కువ వస్తాయి, సైక్లోన్ విండ్స్ అయ్యే వస్తాయి సమ్మరు, అవి ఇబ్బంది ఉంది కాబట్టి మీరు అది వేసుకోకుండా బుష్ పెప్పర్ వేసుకోండి.
ఉమ్.
బుష్ పెప్పర్ అయితే మీరు ఫాగర్స్ పెట్టుకుంటారు కాబట్టి మీకు బాగుంటుంది అని అడ్వైజ్ చేస్తున్నామండి.
సో ఏదైనా ఇక్కడి నుంచి ఈ అరవై సెంట్లలో ఉన్న మొక్కల నుంచే మీరు సెలెక్ట్ చేస్తున్నారు స- చేస్తున్నారా?
ఇస్తామండి, సెలెక్ట్ చేసుకొస్తామండి.
అంటే ఈ- అంటే మీరు సెలెక్ట్ చేసేటప్పుడు అంటే ఆ, ఇది డెవలప్ చేస్తున్నారు మొక్కల్ని, ఎలాంటి మొక్కలు చూస్ చేసుకుంటారు ఈ మీకున్న అరవై సెంట్ల మొక్కలు?
అరవై సెంట్లు మేము ఎక్కువ తేవము, శ్రీకర, శుభకర మూడు వెరైటీలనే కట్ చేసి మేము ప్లాంటింగ్ చేసిన తర్వాత రైతులకు ఇస్తామండి.
అంటే మంచి ఈల్డింగ్ వచ్చిన మొక్కలు సెలెక్ట్ చేసుకుంటారు.
ఈల్డింగ్లో సెలెక్ట్ చేస్తాం. కనవా వెరైటీలు మాత్రం మేము ఆ వెరైటీల నుంచి తీసుకోమండి.
అంటే ఒక చెట్టు నుంచి ఎంత వచ్చే అవకాశం ఉందండి ఇది ఈ వెరైటీ?
ఇది వాళ్ళ లెక్క ప్రకారం, ఏ లెక్క ప్రకారం అయినా ఒక మీటర్ పోల్ హైట్కి ఒక మీటర్ డయా డయా వస్తే వన్ కేజీ డ్రై బీన్ రావాలి. అది dry bean dry bean రావాలండి.
Dry bean dry bean ఓకే. దీని ప్రాసెసింగ్ కూడా మీరే చేస్తున్నారు ఇక్కడ?
ప్రాసెసింగ్ కూడా మేమే చేస్తున్నామండి. ఇది స్పైసెస్ బోర్డు వాళ్ళు మిషన్ ఇచ్చారండి. మిషన్లో అది ఇది సెపరేట్ చేస్తామండి. ఈ స్పైక్ని దీనికి ఇలా స్పైక్ రెండు సెపరేట్ చేస్తామండి.
ఓకే.
అంటే సెపరేట్ చేయాలంటే మిషన్లో వేస్తామండి. మిషన్ మిషన్లో వేస్తే ఇది సెపరేట్ అవుద్ది, కాయ సెపరేట్ అవుద్ది. సెపరేట్ అయిన తర్వాత హీట్ వాటర్లో ఒక రెండు నిమిషాలు డిప్ చేసి మనం ఎండబెట్టుకుంటామండి.
అంతే,
ఫోర్ డేస్ ఎండబెడితే సరిపోద్దండి, బ్లాక్గా టర్న్ అవుద్దండి.
అప్పుడు బ్లాక్గా టర్న్ అవుతుంది అది. ఓకే. ఇప్పుడు రైతులు ఎంతవరకు ఆధారపడచ్చండి ఈ cultivation మీద, ఈ ఈ మిరియాల cultivation మీద మన ఏరియాలో? అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు దీని మీద?
ఇది ఇది ఐదు సంవత్సరాల బట్టి ప్రాక్టీస్ చేస్తున్నామండి. ఎక రైతుకి ఎకనామికల్గా ఇంటెన్సివ్గా చేసుకునే రైతుకి ఇది మంచి ప్రాఫిటబుల్ వ్యవసాయం అండి. అండ్ కనవా వ్యవసాయాల మీద ఇది ప్రాఫిటబుల్ అండి ఉండండి. ఇది ఇమ్మెచ్యూర్డ్ బీన్ అండి. ఇమ్మెచ్యూర్డ్ బీన్ నుంచి గ్రీన్ గ్రీన్ పెప్పర్ చేస్తారండి.
ఆహా! ఓకే.
ఇదేమో ఇది బ్లాక్ పెప్పర్ వస్తుంది.
ఇంకోటి వైట్ పేపర్ అంటారు మళ్ళీ.
వైట్ పెప్పర్ దీన్ని బయలాజికల్ ప్రాసెస్ లెవెన్ డేస్ చేస్తే వైట్ పెప్పర్ వస్తుంది. ఈ మూడు రకాల క్వాలిటీలు వస్తాయండి.
ఇప్పుడు harvesting ఎప్పుడు చేయాలనేది ఎలా తెలుస్తుంది రైతుకి? దీన్ని
harvesting ఇండెక్స్ ఇదండి, ఈ కలర్ మన ఇది మాన్యువల్.
ఈ కలర్ వచ్చినప్పుడు హార్వెస్ట్ చేసేయచ్చు.
The main ఇంటెన్సివ్గా కల్టివేట్ చేయటం అంటే harvesting ప్రాబ్లం లేదు. అంటే చిన్న ఇది హైట్ తక్కువ కాబట్టి మనం ఎవరైనా ఏజ్డ్ పీపుల్ అయినా ఎక్కచ్చు, ఎవరైనా ఎక్కి హార్వెస్ట్ చేయొచ్చు. అదే మాన్యువల్గా చెట్లు ఎక్కాలనుకోండి, మంచి లేబర్ కావాలి.
అంటే జనరల్గా
లేబర్ కావాలంటే ఒక లేబర్ ఎక్కి హార్వెస్ట్ చేస్తే ఒకేసారి ఎక్కుతాడు.
మన దగ్గర ఏమవుతుందంటే లే ఒక్కరికి కానీ మిరియా పాముకి పాయించినప్పుడు కింద పడితేనే దాన్ని ఏరుతున్నారు.
ఓ అయితే దానివల్ల ఇంకో ఇంకొక డిసడ్వాంటేజ్ అండి. ఇప్పుడు సపోజు ఒక ఆరు వేల బీన్లు ఐదు వేల బీన్ అయితే ఒక కేజీ వస్తుంది, చెట్టు నుంచి కిందకు పడ్డాలి డ్రై.
డ్రై.
ఇది మూడు వేల బీన్ అయితే ఒక కేజీ వస్తుంది.
ఓకే ఓకే.
ఇది తేడా ఏమంటే పండి అది ఎండి పండి ఎండి కింద పడాలి.
అయిపోద్ది కాబట్టి. కింద పడాలి.
ఇదేమో డైరెక్ట్ హార్వెస్ట్ చేసుకుంటాం, అది benefit.
Y S R horticulture students Venkataramanagudem ఇక్కడ కలవలపల్లి గ్రామానికి రావా ప్రోగ్రామ్ మీద వచ్చాము. బ్లాక్ పెప్పర్ స్టార్టింగ్ farmer ఒక రైతు వేసుకోవాలంటే ఎంత ఏరియాకి స్టార్ట్ చేసుకోవచ్చు?
ఒక ట్వంటీ సెంట్స్ వేసుకోవాలండి. అంటే ఇరవై సెంట్లు వేసుకుంటే వాడు ట్రయల్ బేసిస్ మీద వేసుకుండి వాడు ఈల్డింగ్ బాగా వస్తుంటే వాడు ఆ మేనేజ్మెంట్ ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది కాబట్టి అది ఫర్దర్గా ఎక్స్టెండ్ చేసుకుంటానికి అనుకూలంగా ఉంటుంది.
ఫస్ట్ స్టార్టింగ్ ఆ ఏరియా వేస్తున్నప్పుడు అతనికి ఎలాంటి విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది?
ముందు మెటీరియల్ కావాలండి. మెటీరియల్ ఏ మెటీరియల్ ఎలా ఉంటుంది, ఏ మెటీరియల్ ఎలా ఉండదు, మన క్వాలిటీ పరంగా ఏది మార్కెట్లో ఏ గ్రేడ్ వస్తుంది, బి గ్రేడ్ వస్తుంది, బీన్ అన్నది సెలెక్ట్ చేసుకోవాలి రైతు. అది సెలెక్ట్ చేసుకున్నప్పుడే ఇవన్నీ ముందుకు వెళ్తాయండి.
ఈ బ్లాక్ పెప్పర్ సపోర్టింగ్ కోసం బయట పెంచేటప్పుడు ఏ దేన్ని పెంచుకోవచ్చు, దేన్ని పెట్టుకోవచ్చండి?
బయట ఏదైనా వుడ్ పోల్ పెట్టుకోవచ్చు. వుడ్ పోల్ పెట్టుకుంటే మనకి ఇరిగేషన్ ఇస్తాం, మన ఇరిగేటెడ్ ఏరియా. అదే కేరళ అయితే rain fed conditions. Rain fed conditions అంటే ఫో ఫోర్ మంత్సే రైన్ ఉంటుంది, తర్వాత ఉండదు. మనకి ఇక్కడ continuation six seven months water ఇవ్వాల్సిందే ఇవ్వాల్సింది కాబట్టి ఆ వుడ్ పోలు ఓన్లీ త్వరగా డీకంపోజ్ అయిపోద్ది.
కొబ్బరిలో అయినా వక్కలో అయినా ఇంటర్ క్రాప్గా వేసుకోవచ్చండి దానికి సపోర్ట్గా ఇచ్చి?
కొబ్బరిలోను కొబ్బరిలో వేసుకుంటే harvesting ప్రాబ్లము, ఒక్కకి పెట్టుకుంటే వేసుకోవచ్చు.
కొబ్బరిలో ఎందుకండి harvesting ప్రాబ్లం అవుతుంది?
harvesting అంటే మాన్యువల్గా పైకి ఎక్కాలి కాబట్టి మనకి harvesting ప్రాబ్లం ఉంటుందండి.
నా పేరు కే భూమిక. ఇలా షేడ్ నెట్లో కాకుండా ఓపెన్ ఏరియాలో కూడా సాధ్యమవుతుందా?
ఇదిగోండి ప్రాక్టికల్ చూసాం కాబట్టి ఇదిగో ఇది సాధ్యం అవుద్ది.
షేడ్ నెట్ లేదు,
షేడ్ నెట్లో ఈ కండిషన్లో అవుద్ది. మా వాళ్ళు ఓపెన్లో మాత్రం అవ్వదు.
ఓపెన్ ఏరియాలో వేసుకుంటే అంత ఈల్డ్ రాదంటారా?
Open air compulsory control control వెదర్లోనే వేసుకుంటేనే ఈల్డింగ్ వస్తుంది.
control.
ఓపెన్ వెదర్ వెదర్లో ఈ కండి ఈ ఆప్టమైజ్ ఈల్డింగ్ రాదు.
షేడ్ నెట్ ఉన్నా లేకపోయినా థర్టీ ఫైవ్ డిగ్రీస్ అనేది మెయింటైన్ చేయాలి.
మెయింటైన్ చేయాలండి.
థర్టీ ఫైవ్ డిగ్రీస్ మెయింటైన్ చేయడం అనేది క్రైటీరియా.
మళ్ళీ ఫాగర్స్ ఉపయోగించాలండి. ఫాగర్స్ ఉపయోగించినప్పుడే ఇది ఒక స్పైక్, కొత్త పై స్పైక్ వచ్చింది. కొత్త స్పైక్ వచ్చినప్పుడు వాటర్ దాని మీద పడితేనే పాలినేట్ అవుద్ది. వాటర్ పడినప్పుడు పాలినేట్ అవ్వదు. కేరళ అంతానేమో రైన్ కండిషన్స్ మీద ఆ పాలినేట్ అవుద్ది, అయిపోద్ది. తర్వాత రైన్స్ ఉండవు కాబట్టి అది పాలినేట్ అవ్వదు. ఇక్కడ మనం ఫాగర్స్ ఇస్తున్నాం కాబట్టి అది పాలినేట్ అవుద్ది కాబట్టి సక్సెస్ అవుద్ది.
అది ఏ టైంలో ఇవ్వాలండి ఫోగర్స్? అంటే కొత్త షూట్ వచ్చినప్పుడు ఇవ్వాలా?
కొత్త షూట్ అంటే ఈ క్రాప్ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇరిగేషన్స్ ఇస్తే, పైనుంచి ఫాగర్స్ ఇస్తే మళ్ళీ కొత్త షూట్ వచ్చి కొత్త లీఫ్ వస్తుంది, కొత్త స్పైక్స్ వస్తాయి,
అంటే స్పైక్ వస్తుందా లేదా ఫ్లవర్ లాగా ఏమైనా వస్తుందా దీనికి? స్పైకే వస్తుందా?
వస్తుందండి. స్పైక్ కొత్త ఆకు వచ్చి కొత్త స్పైక్ వస్తుందండి.
స్పైక్ it's flower అండి అది?
ఫ్లేవర్ అండి. ఇదిగోండి చూపెడతాను చూడ. ఇది మేలు ఫీమేలు ఒకే స్పైక్లో ఉంటాయండి.
ఓకే
ఈ స్పైక్లోనే ఇది న్యాచురల్గా పాలినేట్ అవ్వదు. ఈ రైన్ డ్రాప్స్ పడినప్పుడే ఇది రైన్ డ్రాప్స్ పైన పడితే ఈ డ్రాపింగ్ పాలినేట్ అవుద్ది.
ఓకే
అందుచేత ఆ ఇరిగేషన్ అలాగిస్తే మాత్రం రెండు ఈల్డింగ్లు రెండు సార్లు ఈల్డింగ్ వస్తుందండి,
ఓకే ఫోగర్స్ వచ్చినప్పుడు మాత్రం స్ప్రింకిల్స్ పడి పాలినేట్ అవుతుంది.
పడి వస్తుంది. అదే
నా పేరు మనీషా. రైతులు ఫాగర్స్ ఉపయోగించలేని పరిస్థితుల్లో ఇంకా ఎలా ప ఇవి చే పెట్టుకోవచ్చు పాలినేషన్ కోసం?
ఇరిగేషన్ ఉన్నది మస్ట్. ఏ ఈ ప్లెయిన్ ల్యాండ్లో ఉన్నది ఇరిగేషన్ కంపల్సరీ ఇవ్వాలి. ఏ అంతా డ్రిప్ ద్వారానే ఇవ్వాలి. ఇక్కడ ఫ్లడ్ ఇరిగేషన్ ఇవ్వడానికి ఈ మిరియాల్లో కుదరదు. డ్రిప్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి పవర్ ఉంటుంది. పవర్ ఉన్నప్పుడు కంపల్సరీ మోటార్స్ పెట్టుకుని ఫాగర్స్ ఇచ్చుకోవచ్చు. ఫాగర్స్ ఇవ్వలేనప్పుడు వ్యవసాయం కూడా కష్టం అవుద్ది.
బయట కండిషన్స్లో పెంచినప్పుడు డిసీజెస్, పెస్ట్ ఇన్సిడెంట్స్ ఎక్కువ ఉంటుందండి.
పెస్ట్ ఓపెన్లో పెంచినప్పుడు పెస్ట్ ఇన్సిడెన్సీ ఎక్కువ ఉంటుందండి. పైటోప్తరా డిసీజ్ ఎక్కువ ఉంటుందండి.
మరి రైతులకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
బ్లాక్ పెప్పర్
రైతులు రైతులకి వేయమంటే గ్రాఫ్టెడ్ వెరైటీ, కిప్పులే వెరైటీ మీద గ్రాఫ్టెడ్ చేసింది వేసుకుంటే రూట్ రాటు, పైటోప్తరా డిసీజులు రెండు రాకుండా ఉంటాయి.
బయట కండిషన్స్లో ఈల్డ్ ఎంతవరకు రావచ్చు?
క్లోజ్డ్ అట్మాస్ఫియర్లోనేమో వన్ కేజీ వన్ మీటర్కి వన్ కేజీ వస్తుంది, బయట ఓపెన్లో వేసుకుంటే హాఫ్ కేజీ వస్తుంది.
ఎన్నిసార్లు కాయల్ని కోసుకోవచ్చు?
ఇది రెండు సార్లు హార్వెస్ట్ అవుద్ది. మే
ఒక్కొక్క హార్వెస్ట్కి ఎన్ని ఎంత ఈల్డ్ వస్తుంది?
ఈ మెయిన్ క్రాప్ అన్నది జనవరి ఆఖరున ఫిబ్రవరి మొదటి వారంలో దిగుబడి ఎక్కువ వస్తుందండి. రైనీ సీజన్లో ఆగస్టులో వచ్చేది రెండో సీజన్ కాబట్టి రెండో సీజన్లో తక్కువ వస్తుంది. ఇది దగ్గర దగ్గర మూడు వందలు మూడు వందల యాభై కేజీలు వస్తుంది. అదేమో నూట యాభై కేజీల నుంచి రెండు వందల కేజీలు వస్తుంది రైనీ రైనీ సీజన్లో.
సార్, మంచి దిగుబడి అలాగే ఆరోగ్యకరమైన మొక్క నుంచి మీరు కటింగ్స్ సేకరించిన తర్వాత రైతులకి మీరు మొక్కలు సప్లై చేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఏ ఏ కండిషన్స్లో దాన్ని అభివృద్ధి చేస్తారు?
మేము ఆల్రెడీ అభివృద్ధి చేసిందే మొక్క ఇస్తామండి వాళ్ళకి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు డైరెక్ట్ ప్లాంటింగ్ చేసుకుంటేనే ఉపయోగం అండి. అంటే మేము ఒకసారి మొక్క ఇవ్వాలంటే త్రీ టూ మంత్స్ పడుద్ది మాకు. కట్ చేసిన తర్వాత ట్వంటీ ఫైవ్ డేస్ ఏమో ఇట్లాగా క్లోజ్డ్ ఛాంబర్లో ఉంచి humidity ninety percent humidity maintain చేస్తాం. ఉంచిన తర్వాత మళ్ళీ బ్యాక్ బయట ఓపెన్ కండిషన్లో సర్వే అయిన తర్వాత మళ్ళీ బ్యాకింగ్ చేస్తాం.
ఓకే,
ఇది అంతా ప్రాసెస్ టూ మంత్స్ పడుద్ది.
టూ మంత్స్ పడుతుంది.
టూ మంత్స్ పడితే రైతులకి అప్పుడు ఎక్కడైనా ప్లాంటింగ్ చేసుకోవచ్చు.
సో ninety percent ninety percent moisture దగ్గర మాత్రం దాన్ని ఇనిషియల్గా ఉంచాలంటారు.
ఉండాలి, ఇనీషియల్గా ఉంచాలి, లేకపోతే మాత్రం రూటింగ్ రాదండి.
ఓకే ఓకే. సో మీరు ఏదైతే రైతులు సప్లై చేస్తారో కట్ చేసిన నుంచి ఆ ప్రాసెస్ టూ మంత్స్ తర్వాత మాత్రం మీరు రైతుకు అందించగలరు.
టూ మంత్స్ రైతుకి ఇస్తాం అంతే
అంటే ఒకవేళ ఇప్పుడు మిమ్మల్ని రైతులు సంప్రదించారంటే మీరు ఒక టూ త్రీ మంత్స్లో మొక్కలు ఎన్ని ఇవ్వగలరని చెప్పగలరు వాళ్ళకి.
అంతే అండి.
ఎంత పడుతుంది సార్ కాస్ట్ మన దగ్గర సాప్లింగ్?
అదే బుష్ పెప్పర్ అయితే యాభై రూపాయలు అండి, వైన్ పెప్పర్ అయితే అరవై రూపాయలు ఇస్తున్నాను టాప్ షూట్ అండి.
వైన్ పేపర్ అంటే టాప్ షూట్ మీరు చెప్పిన దాంట్లో అదైతే బుష్ పేపర్ యాభై రూపాయలు, అరవై రూపాయలు.
యాభై రూపాయలు, వైన్ అయితే అరవై రూపాయలు ఇస్తున్నాను.